ప్రముఖులు ఎవరెవరు ఉన్నారు అనే దానిపై అయితే విషయాలు ఎక్కడ కూడా బయటికి రాని పరిస్థితి ఉంది. మరి దీనిపైనే ఆ అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఎందుకు బయటికి చెప్పట్లేదు అన్నట్టుగా ఆ స్థానిక జర్నలిస్ట్ అందరూ కూడా పోలీసులు స్టేషన్ ముట్టడించడానికి ప్రయత్నం చేశారు. సో ఇంకా ఎవరెవరి పేర్లు ఆ దీంట్లో ఉన్నాయంటే ఎఫ్ఐఆర్ లో ఇంకెవరెవరి పేర్లు చేర్చబోతున్నారు, ఏ అంటే దీనిపైన ఇంకెవరెవరికి పాజిటివ్ వచ్చింది, ఆ దీంట్లో పాల్గొన్న వారు ఎవరు, ఆ ఈ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఎవరు, డ్రగ్స్ తీసుకొచ్చింది ఎవరు, వీటన్నిటిపైన కూలంకషంగా దర్యాప్తు జరుగుతుంది.
అయితే మొత్తం నలభై ఎనిమిది మందికి డ్రగ్ టెస్టులు చేసినట్టుగా తెలుస్తుంది. దామోదర్ రెడ్డి అనే వ్యక్తి డ్రగ్స్ టెస్ట్లో పాజిటివ్ వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే వీళ్ళకి డ్రగ్స్ ఎవరు సప్లై చేశారనే దానిపైన దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతుంది?
దామోదర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆ మంగ్లీకి అత్యంత సన్నిహితుడుగా గుర్తిస్తున్నారు, చాలా మంది కూడా చెప్పడం జరిగింది. ఈ దామోదర్ రెడ్డి అనే వ్యక్తికి ఆ డ్రగ్స్ అంటే గంజాయి సేవించినట్లు పాజిటివ్ కూడా వచ్చింది. మరి గంజాయి దీంతో పాటు ఇంకొందరు కూడా వచ్చిన తర్వాత ఈ గంజాయి దామోదర్ రెడ్డిని అయితే విచారణలో ప్రస్తుతం కలుగుతున్నారు. దామోదర్ రెడ్డి వ్యక్తి ఆ గతంలో ఒక ప్రముఖ ఛానల్లో యాంకర్ గా కావచ్చు, రిపోర్టర్ కూడా పనిచేసినటువంటి చరిత్ర ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఇలాంటి వ్యక్తికి గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది, గంజాయి సప్లై చేసే వారితో సంబంధాలు ఏంటి, గంజాయి ఎప్పటి నుంచి సేకరిస్తున్నాడు, ఎక్కడెక్కడ సేకరించాడు, అలాగే అలాగే ఆయనకి ఎక్కడి నుంచి కొన్నాడు, ఇవన్నీ విషయాలు కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఓవైపు తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది. డ్రగ్స్ కానీ గంజాయి కానీ వీటిని అరికట్టడంలో ఎంతో కృషి చేస్తుంటే ఇలాంటివి మాత్రం పదే పదే పునరావృతం కావడం, ఇలాంటి వాటిని ఆ బయటకు రావడం అనేది కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది. మొత్తానికైతే ఈ దామోదర్ రెడ్డి అంటే వ్యక్తిని అయితే పోలీసులు ప్రస్తుతం విచారిస్తున్నారు. ఎక్కడి నుంచి ఈ గంజాయి ఈవెంట్ కు గంజాయి తీసుకొచ్చాడు, ఒకటి మంగ్లీ ఈవెంట్ కే తీసుకొచ్చాడా లేదా ఇంకెక్కడైనా ఇలాంటి ఈవెంట్లు నిర్వహించడంలో ఈ గంజాయి సప్లై చేస్తాడా, ఇవన్నీ విషయాలపైన కూడా దర్యాప్తు చేస్తున్నారు.
అయితే మహేందర్ రెడ్డి, మంగ్లీ బర్త్డే పార్టీలో డ్రగ్స్ కలకలం, చివరిలో త్రిపుర రిసార్ట్లో మంగ్లీ మందు పార్టీ ఏర్పాటు మందు పార్టీ ఏర్పాటు, రిసార్ట్పై పోలీసుల రైడ్స్, ఇంత వ్యవహారం పైన మంగ్లీ మీడియా ముందుకు ఏమైనా వచ్చారా? ఏమైనా క్లారిటీ ఇచ్చే సందర్భం ఏమైనా చేశారు?
అంటే ఇప్పటివరకు అయితే మీడియా ముందుకు మంగ్లీ రాలేని పరిస్థితి ఉంది. మంగ్లీ సంబంధించిన వీడియోలు, ఆ పార్టీకి సంబంధించిన వీడియోలు మాత్రం ఆ బయటకు వచ్చాయి. మంగ్లీ పోలీసుల్లో అడ్డుకునే తీరు ఒక వీడియో కూడా వచ్చింది. ఒక పోలీసు అధికారి పై పైకి వెళ్లి అతని సెల్ ఫోన్ ను, అతని కెమెరాను లాక్కునే ప్రయత్నం చేయగా అతను నా డ్యూటీకి మీరు అడ్డు రావద్దు అని ఆ చెప్పడంతో మరోసారి వెనక్కి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. సో అక్కడ మంగ్లీ అయితే ఇప్పటి వరకు అధికారికంగా ఇలాంటి ప్రెస్ మీట్ కానీ ఎలా ట్వీట్ కానీ ఏం చేయలేదు. ఈ పార్టీకి సంబంధించి ఆ మొత్తానికి అయితే చేవెళ్ల పోలీసులు ఆ అయితే ఇన్స్పెక్టర్ భూపాల్ శ్రీధర్ ఇవన్నీ విషయాలు ఇంకా ఈ విషయాలు అయితే సేకరిస్తున్నారు. ఇంకా అధికారికంగా ఇలాంటి విషయాలు అయితే ఇంకా ఆయన వెల్లడించిన పరిస్థితి కనిపిస్తుంది. మరి దామోదర్ అనే వ్యక్తికి మాత్రం పార్టీ జరుగుతున్న క్రమంలో గంజాయి సేవిస్తూ పట్టుబడని తెలుస్తుంది. దీంతో ఈ వేడుకలో మాదక ద్రవ్యాలు వినియోగం ఏ స్థాయిలో జరిగిందనే కోణంలో అయితే పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. అలాగే పోలీసుల నుంచి ముందస్తు అనుమతి లేకుండా పుట్టినరోజు వేడుకలు నిర్వహించడంపై ఎక్సైజ్ శాఖ అనుమతి లేకుండా మద్యం సరఫరా చేయడం వంటి కారణాలతో ఆయన ఈ మంగ్లీ పైన కూడా కేసు నమోదు చేసినట్లయితే ఇన్స్పెక్టర్ ఇప్పుడు చెప్పాడు. మరి అలాగే అనవసరం అంటే అనవసరమైన అనుమతులు లేకుండా కార్యక్రమాన్ని నిర్వహించడానికి అనుమతులు లేవు. త్రిపుర రిసార్ట్ జనరల్ మేనేజర్ పైన కేసు నమోదు చేశారు. సో మొత్తానికి అయితే ఆ మంగ్లీ ఆ తనకున్న ఫేమ్ తో తను ఏం చేసినా చెల్లుతుంది అనేటువంటిగా ఇటు ఆ స్థానికులకు అంటే ఈ బర్త్డే వేడుకలు చేస్తున్న క్రమంలో స్థానిక గ్రామస్తులకు కూడా పెద్ద ఎత్తున ఆ అంటే ఆడియో అంటే ఇక్కడ ఉన్నటువంటి డీజేలు ఇవన్నీ పెట్టడంతో వాళ్ళకి అర్ధరాత్రి అయినా సరే ఈ డీజేలు ఏంటని పోలీసులు కూడా కంప్లైంట్ చేసినట్టు తెలుస్తుంది. మరోపక్క ఎక్సైజ్ కనీసం ఒక మద్యం పార్టీ ఏదైనా చేసినట్టు ఎక్సైజ్ నుంచి ఖచ్చితంగా ఆ డీడీలు ఇవన్నీ సమర్పించి పర్మిషన్ తీసుకోవాలి. కానీ అలాంటివి ఏమి లేవు. నేను ఒక సింగర్ ను, నాకు గుర్తింపు ఉంది, నేను ఏం చేసినా చెల్లుద్ది, స్థానికంగా ఉన్నటువంటి నేతలతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి, ఇవన్నీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకునేమో మొత్తానికి అయితే అలాంటి పర్మిషన్ కూడా ఏం తీసుకోవాలని పరిస్థితి. ఇక ఆ ఈవెంట్ జరుగుతున్నటువంటి త్రిపుర రిసార్ట్, ఆ రిసార్ట్ కూడా వాళ్ళకు కూడా పర్మిషన్ లేదు, పోలీసులకు ఎలాంటి అనుమతి అయితే అంటే తీసుకోని పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తంగా కూడా ఆ ఇలాంటి అనుమతులు లేకుండా ఆ ఇటు సౌండ్ పొల్యూషన్ చేస్తూ ఇటు మొత్తం కూడా న్యూసెన్స్ చేస్తూ మొత్తంగా ఆ ప్రాంతం అయితే ఆమె నిన్న డిస్టర్బ్ చేసినట్టుగా తెలుస్తుంది. అలాగే ఆ నిషేధిత డ్రగ్స్ స్వీకరించడం, అలాగే నిషేధిత అంటే విదేశీ మద్యం కూడా ఎయిర్ లైఫ్ ఆడినట్టుగా తెలుస్తుంది. మరి గంజాయి తాగుతుండగా అంటే రెడ్ హ్యాండెడ్ గా ఈ దామోదర్ రెడ్డి అనే వ్యక్తిని అయితే పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ పోలీసులు. మరి అతని నుంచి అతనికి పాజిటివ్ గా వచ్చింది. మరి అతని నుంచి ఈ పూర్తి వివరాలు అయితే సేకరిస్తున్నారు. ఇలాంటి పార్టీలు తరచూ జరుగుతూనే ఉంటాయి.
Right
ఆ మొయినాబాద్, చేవెళ్ళ ఈ ప్రాంతాలు ఎక్కువ జరుగుతుంది శివారు కాబట్టి మరి ఇలాంటి ఇంకా ఎంత మందికి సప్లై చేశాడనే దానిపైన కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు.
right thank you Mahender Reddy.